అస్సలాము అలైకుం guys, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వంకాయ చింతాకు ఎండి చేప పులుసు అనమాట. ఎప్పుడైనా విన్నారా ఈ కాంబినేషన్? ఒకవేళ వినుంటే నాకు ఒకసారి కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి కూర మీరు ఎప్పుడన్నా ట్రై చేస్తుంటే అది కూడా నాకు కామెంట్ చేయండి. మనం ఫస్ట్ అయితే రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసి ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా చిటపట్లాడిన తర్వాత ఆనియన్స్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా బ్రౌన్ వచ్చిన తర్వాత టొమాటో ప్యూరీ యాడ్ చేసుకోవాలి. టొమాటోస్లో నుంచి పచ్చివాసన పోయిన తర్వాత ఇంకా మన స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా కారం అమ్మ ఎక్కువ యాడ్ చేసింది దీంట్లో. కారం, పసుపు యాడ్ చేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కడిగి వాటర్లో పెట్టుకున్న వంకాయల్ని యాడ్ చేసుకోవాలి. ఆ వంకాయలు కొద్దిగా బాయిల్ అయ్యాయి అని అనిపించిన తర్వాత మన చింతాకు ఉంటుంది కదా, అదైతే అమ్మ చూపిస్తున్నట్టు మెదుపుకుంటూ మెదుపుకుంటూ వేసుకోవాలన్నమాట. మాకు ఆ రోజు అయితే చింతాకులో ఉండే పులుపు అయితే చాలలేదు అమ్మ, అందుకనేసి కొద్దిగా చింతపండు అయితే గుజ్జు తీసేసి వేసేసింది అనమాట. ఇంకా లాస్ట్గా ఎండి చేపలు అయితే యాడ్ చేసి కొద్దిగా జీలకర్ర, మెంతుల పౌడర్ అయితే యాడ్ చేసి స్టవ్ ఆపేసింది. ఇక్కడ చూడండి మా మమ్మీ ఏం చేస్తుందో నాకు. అది నా చెయ్యి అయితే కాల్చేసింది మా అమ్మ. అంతే. ఇంకా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye, thank you.